గ్రామీణ బ్యాంక్ మేనేజర్ రామకృష్ణ గారు సార్ గారిని సన్మానిస్తున్నారు. తర్వాత వీర రాఘవరెడ్డి డిఎస్పి గారు సార్ గారిని శాలువతో ఘనంగా సన్మానిస్తున్నారు. శ్రీనివాసం సార్ గారు, రాఘవరెడ్డి సార్ గారు ఇద్దరు కూడా సార్ గారి బాల్యమిత్రుడు శ్రీనివాస్ సార్ను ఘనంగా సన్మానిస్తున్నారు.
సార్ ఇక్కడ చూడండి సార్ ఒకసారి.
బి శ్రీనివాసు సార్ గారు డిఎస్పి గారు సార్ గారిని ఘనంగా సన్మానిస్తున్నారు.
సార్ ఇక్కడ చూడండి.
ఎవరు? దేవగుంట్ల ప్రిన్సిపాల్ బాలచంద్రుడు గారు సార్ గారిని ఘనంగా సన్మానిస్తున్నారు. దేవగుంట్ల జూనియర్ కళాశాల ప్రిన్సిపాల్ గారు రామకృష్ణ గారు సార్ గారిని ఘనంగా సన్మానిస్తున్నారు. తిమ్మాపురం నాగగోపేశ్వరరావు గారు, శ్రీనివాసులు గారు సార్ గారిని శాలువతో పూలదండతో ఘనంగా సన్మానిస్తున్నారు. తర్వాత తిమ్మాపురం గ్రామస్తులు, సారు గారి ఆత్మీయులు, బంధుమిత్రులు సార్ గారిని తిమ్మాపురం గ్రామస్తులు, సారు గారి ఆత్మీయులు సారు గారిని ఘనంగా సన్మానిస్తున్నారు.
సార్ ఇక్కడ చూడండి సార్. సార్ ఒక్కొక్కరు రండి సార్.
ఈనాటి కార్యక్రమానికి విచ్చేసినటువంటి.